కొమరోలు పంచాయతీ వరకు 3 గ్రామాల సీసీ రోడ్లను పూర్తి చేశామని, కొమరోలు శివాజీనగర్ సమీపంలో పురుషోత్తంపల్లి వెళ్లే రోడ్డుకు పూర్తి కావచ్చిందని contractor Krishnamohan Reddy, engineering assistant Guruprasad Uday news కు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులో గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి ఆదేశాల మేరకు సీసీ రోడ్ల నిర్మాణ పనులను శరవేగంగా పూర్తి చేస్తున్నారు. మండల పరిధిలోని అన్ని చోట్ల సీసీ రోడ్లు వేస్తుండగా కొమరోలు పంచాయతీలో కాంట్రాక్టర్ కృష్ణమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఇప్పటికే 3 గ్రామాల్లో రోడ్లను పూర్తి చేశారు. తాతిరెడ్డిపల్లెలో 20 లక్షలతో ఒక సీసీ రోడ్డు, గోపానిపల్లెలో 10 లక్షలతో ఒక సీసీ రోడ్డు, పురుషోత్తంపల్లిలో 10 లక్షలతో ఒక సీసీ రోడ్లు పూర్తి చేసినట్లు కాంట్రాక్టర్ కృష్ణమోహన్ రెడ్డి, సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్ గురుప్రసాద్ తెలిపారు. అలాగే కొమరోలులోని శివాజీనగర్ సమీపంలోని పురుషోత్తంపల్లికి వెళ్లే రోడ్డు 40 లక్షలతో వేస్తున్నామని, ఈ రోజు రోడ్ల ద్వారా రోడ్డు ఎత్తు తగ్గులను సెర్ చేశామని, అతి త్వరలో ఈ రోడ్డు నిర్మాణం కూడా పూర్తి అవుతుందని కాంట్రాక్టర్ కృష్ణమోహన్ రెడ్డి, సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్ గురుప్రసాద్ తెలిపారు. ఎమ్మెల్యేగా తిరిగి బాధ్యతలు చేపట్టిన నాటి నుండి గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి కొమరోలు మండల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నారని, అందులో భాగంగా అన్ని గ్రామాల్లో ప్రజలకు ఇబ్బందులు లేకుండా రోడ్ల నిర్మాణం చేపట్టారని, అన్ని ప్రాంతాల్లో గుంతలను పూడ్చే కార్యక్రమాన్ని కూడా వేగంగా నిర్వహిస్తున్నారని మండల ప్రజలు అశోక్ రెడ్డిని అభినందిస్తున్నారు. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండల కేంద్రం నుండి